హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 18వ తారీఖు అండి. కొన్ని అప్డేట్స్ అయితే అందాయన్నమాట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాంతోపాటు ఈ నెల పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏంటి కొత్త మార్పులు, కొత్త విధానాలు వీడియోలు తెలుసుకుందామండి. ఇక్కడ ఒక అప్డేట్ వచ్చిందనమాట. చనిపోయిన రిటైర్డ్ ఉద్యోగి పింఛను 12 ఏళ్ళుగా అదే పేరు కలిగిన బంధువైనటువంటి మతిస్థిమితం లేని వృద్ధుడి పేరిట కాజేస్తున్న హన్మకొండ జిల్లాలో కలకలం రేపిందనమాట. సో ఈ రకంగా అయితే తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా అనర్హులను తొలగిస్తూ ఉందన్నమాట. కొంతమంది చనిపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో అనర్హుల పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు అనమాట. వాస్తవానికి మనకు ప్రతి నెల పెన్షన్లు వస్తున్నాయా లేవా అని తెలుసుకోవడానికి ఇక్కడ మనకు క్లియర్గా cheyuthapension.gov. అనే వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ మనకు ఏదైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది సదరం ఐడి కావచ్చు, enter pension ID, pension number ఉంటుంది. ఆ నెంబర్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ డిస్టిక్ ఏదైతే ఆ డిస్టిక్ అయితే ఎంపిక చేసుకోండి. తర్వాత వచ్చేసి మండలం, ఇక్కడ పంచాయతీ, అదేవిధంగా పెన్షన్ నేము, అదేవిధంగా హెడ్ ఆఫ్ the family. ఇక్కడ సర్చ్ పైన ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ పేజ్కి అయినా తీసుకువెళ్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు డిలీట్ అయిన వారి పేర్లు, ప్రతి నెల పెన్షన్ అనేది తొలగిస్తున్నారు అనమాట. అనర్హులు ఎవరైతే ఉన్నారో 3 నెలల పెన్షన్ తీసుకోకపోయినా కట్ చేస్తున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ ఇచ్చేటువంటి 10,000 రూపాయలు ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వ పథకాలకు సంబంధించి పెన్షన్ తీసుకున్నారు, అటువంటి వారిని తొలగిస్తున్నారు అనమాట. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి తాజాగా ప్రభుత్వం కొన్ని మార్పులు చేర్పులండి. ఇప్పటికే నెల ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే 18 తారీఖు. సో మనకు 20 తారీఖు లోపు పెన్షన్ అనేది అందిస్తారన్నమాట. సో గత పోయిన నెల అటుపోయిన నెల చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకు సంబంధించి 18 తారీఖు ఇచ్చారు, కొన్ని జిల్లాలకు 20 తారీఖు ఇచ్చారు, కొన్ని జిల్లాలకు 21 తారీఖు కూడా ఇచ్చారు. కాబట్టి పెన్షన్ అనేది మనకు అందిస్తారనమాట. సో ఎంత ఇస్తారు ఏందనేది 4016 రూపాయలు దివ్యాంగులకు అయితే అందిస్తారు. బ్యాంక్ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. పోస్ట్ ఆఫీస్లో కూడా అందిస్తారు. ఇక మనకు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి 2016 రూపాయలు ఇస్తున్నటువంటి ఒంటరి మహిళలు, ఇక వృద్ధులు వీరందరికీ కూడా ప్రభుత్వం పెంచాలని చూస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అవి ఎంత మేరకు ఇప్పటికే తెలంగాణలో మరొక 2 రోజులు మాత్రమే సమయం ఉందన్నమాట. సో వారు తప్పనిసరిగా అప్లికేషన్లు చేసుకోండి. రైతు భరోసా సంబంధించి నిధులు అనేది రిలీజ్ అవుతున్నాయి కదా. జూన్ 2 తారీఖు లోపు ఎవరైతే పట్టా పాస్ పుస్తకాలు వచ్చాయో వారికి తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఈ నెల చివరాఖరికి వారికి కూడా వానాకాలం పైసలు పడతాయి అన్నమాట. ఇప్పుడు ఆసరా పెన్షన్లో వాటర్ మహిళలు అదేవిధంగా దివ్యాంగులకు పడతాయి అన్నమాట.
ఏదైతే 60 సంవత్సరాలు ఉన్నవారు, కొంతమంది తక్కువ భూమి ఉన్న వారికి సైతం డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. ఇది ప్రస్తుతం ఎందుకంటే 20 తారీఖు లోపు A1 సంప్రదించినట్లయితే పట్టా పాస్ పుస్తకం వారికి సంబంధించి ఒకవేళ ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ ఆసరా పెన్షన్లు కొంతమందికి పడ్డవారు కూడా ఉన్నారన్నమాట. 1 ఎకరం నుంచి 3 ఎకరాల వరకు పెన్షన్లు అనేది తీసుకోవడానికి సమయం అనేది ఆసన్నం అయితే అవుతుందన్నమాట. సో మరొక 2 రోజుల్లో ఎంత మొత్తంలో పెన్షన్లు మరి పాత పెన్షన్లు ఇస్తారా లేదంటే కొత్తవే అందిస్తారా అనేది మనకు అప్డేట్ అయితే రాబోతుంది అండి. ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా బడ్జెట్ ప్రకారం ప్రతి నెల కూడా పెంచి ఇస్తే ఎంత అవుతుంది ఏంది, ఇప్పటికే రైతు భరోసా కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు త్వరలోనే ఎలక్షన్లు ఉన్న సమయంలో ఆసరా పెన్షన్లు అనేది పెంపు కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు 1 తారీఖు నుంచి 10 తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలని కూడా విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అన్నమాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా ఇళ్లకు సంబంధించి కూడా కొంతమంది ఎదురు చూస్తున్నారు. వారికి ఏదైతే సొంత జాగా లేని వారికి డబుల్ బెడ్రూమ్ అనేది ఆగిపోయిందో వారికి కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించుకునే విధంగా 5 లక్షల రూపాయల స్కీమ్ అప్లై చేయబోతున్నారట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి జూన్ నెలలోనే గతంలో చెప్పారు కొన్ని మార్పులు. వేలిముద్రను పడని వారికి ఆ యాప్ తీసుకొస్తుందా, ఫేస్ ద్వారా స్కాన్ చేసి డైరెక్ట్ పైసలు అయితే తీసుకునేందుకు 50 సిగరెట్లు ఇట్లా 2016 రూపాయలు ఇవ్వకపోవడం, అసలు మొత్తానికి పెన్షన్లు అనేది పక్కదారి పట్టడం, చేతివాటం చూపించడంతో ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్లు సెర్ఫ్ అధికారులు మరోసారి 2,50,000 పెన్షన్లు అనేది పునరుద్ధరించబోతున్నారట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఒక వెబ్సైట్ అనేది ఆన్ చేయబోతున్నట్లు తాజా సమాచారం అయితే అందుతుంది అనమాట. సో ఇది ప్రస్తుతం తెలంగాణలో ఆసరా పెన్షన్ల.